మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి త్వరగా కోలుకోవాలని కోరుతూ ముందర పుట్టెమ్మ దేవస్థానం వద్ద వైసీపీ నాయకులు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వైసీపీ నేతలు ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు. గత రెండు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి బైపాస్ సర్జరీ చేసిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న కావలి వైసీపీ నేతలు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కావలి రూరల్ మండలం ముందరపుట్టెమ్మ వద్ద కావలి రూరల్ మండల వైసీపీ నేతలు ముందరపుట్టెమ్మకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల వైసీపీ నేతలు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనారోగ్యం అంటే బైపాస్ సర్జరీ చేసిన కారణంగా ఈరోజు మేమందరమే రూరల్ మండలం నాయకత్వం మొత్తం ఏకతాటిపై ముందరపట్టెమ్మ గుడి దగ్గరికి వచ్చి ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని, తొందరగా కోలుకొని వెంటనే ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఫస్ట్ ఎలాగ తిరుగుతున్నాడో అంతకన్నా యాక్టివ్గా తిరగాలని ఆ భగవంతుని ముందర పెట్టమని వేడుకుంటున్నాం. అలాగే ఆరు ఆయురాగ్యాలు తన శక్తికి మించి ఆయనకి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆ మా మాజీ శాసనసభ్యులు ఆరోగ్యం వెంటనే మెరుగుపడాలని ఆ అమ్మవారికి నూట ఒక్క టెంకాయల లెక్కన రెండు బ్యాచ్లుగా యువత బ్యాచి ఒక నూట ఒక్క టెంకాయ, అలాగే మా మిగతా మా రాఘవులన్న వాళ్ళ బ్యాచి నూట ఒక్క టెంకాయ కాంబినేషన్ తోటి మా అంటే మా ఎమ్మెల్యే గారికి తొందరగా ఆయనకి కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే జనాల కోసం తిరగాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నేత మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నిన్న బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. ఆయన బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. ఆయనకి మంచి ఆరోగ్యంగా ఉండాలని, మంచి ఆయుస్సు, మంచి ఆరోగ్యంగా ఉండాలని శ్రీ ముందరపుట్టమ్మ తల్లి దేవాలయానికి కావలి రూరల్ మండలం నాయకులంతా విచ్చేసి ఆ అమ్మవారిని కోరుకున్నాము. మా సార్ తొందరగా ఆరోగ్యం మెరుగుపడి జనాల్లోకి మునుపట్లాగే వచ్చి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల్ని ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాలని మేమంతా ముందరపట్టమ్మ అమ్మవారిని కోరుకుని అమ్మవారికి నూ ముందరపట్టమ్మ తల్లి అమ్మవారికి నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. అలాగే గంగమ్మ అమ్మవారికి కూడా నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. మా సార్ తొందరగా మంచి ఆయుస్సు ఆరోగ్యాలతో తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
గౌరీలైన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నగారికి ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన ఆరోగ్యం చల్లంగా ఉంటే మన రాబోయే ఎమ్మెల్యే కూడా ఆయనే కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు మన కావలి మండలంలోని ముందరపుట్టమ్మ అమ్మవారు గుడి దగ్గర, అలాగే గంగమ్మ తల్లి గుడి దగ్గర కావలి రూరల్ మండలం అందరూ కూడా నాయకులు అందరూ కూడా ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు పూజ జరుపుకుంటున్నారంటే ఆ పూజ విధానం ఇది ఎందువల్లంటే మన మంచి మనసున్న నాయకుడు, అర్ధరాత్రి పైన కూడా మంచి మనసుతో పలకరిస్తున్నటువంటి మన నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ అని చెప్పి నిన్న వాట్సాప్ ఫోన్లో వచ్చిందని చెప్పి తెలియపరుస్తున్నాము. ఆ వాట్సాప్ చూసిన అందరూ కూడా చాలామంది కూడా దిగ్భ్రాంతి కూడా పాలయ్యారు. ముఖ్యంగా ఆయన ఒక యాక్టివ్గా ఒక బీటెక్ చదివిన బీటెక్ పూర్తి చేసుకున్న విద్యార్థి మాదిరిగానే ఉంటాడు, కానీ ఆయన వయసు నిమిత్తం లేదు, చాలా హుషారుగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంటాడు ఆయన. అటువంటి ఆయనకి బైపాస్ సర్జరీ జరగటం అంటే నిజంగా చాలా ఇదైన బాధ అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎటువంటి పేదవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఒంటి గంట రెండు గంటల ప్రాంతం పైన కూడా మంచి మనసుతోటి ఆయన పలకరించి నాయకుల్ని ఎంతో ఎంతో గౌరవించి ఎన్నో విధాలుగా ఆయన సహాయ సహకారాలు అందించినటువంటి మంచి నాయకుడు. అటువంటి నాయకుడు ఈరోజు ఈ విధంగా జరగడం అనేది మన చాలా బాధాకరమైన.